హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path Coaching Centre. ఈరోజు మనం సైన్స్ మెథడాలజీలో విజ్ఞాన శాస్త్ర విలువల గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే విజ్ఞాన శాస్త్రాన్ని బోధించడం వల్ల లేదా అభ్యసించడం వల్ల జీవిత కాలంలో విద్యార్థిలో వచ్చేటటువంటి మార్పులేంటివి, సో విద్యార్థి నడవడిలో జరిగేటటువంటి మార్పులేంటివో ఈ విలువలు మనకు తెలియజేస్తున్నాయి. చూడండి, విజ్ఞాన శాస్త్ర విలువలు చాలా ఉన్నప్పటికీ అందులో ముఖ్యమైనటువంటి విలువల గురించి మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. ఫస్ట్ వన్ బౌద్ధిక విలువ అన్నమాట, ఇంటలెక్చువల్ వాల్యూ. ఏంటిది ఇంటలెక్చువల్ వాల్యూ అనే విషయానికి వస్తే సింపుల్గా బౌద్ధిక విలువ అంటే మన బుద్ధి పెరగడం, తద్వారా మన బుద్ధి మారడం. జనరల్గా చెప్పాలంటే చూడండి, ఇక్కడ నేను లైట్ వేసిన అంటే లైట్ అంటే జ్ఞానము అన్నమాట. ఆ జ్ఞానం ద్వారా మనిషి యొక్క మెదడులో మార్పులు సంభవించినాయి. అంటే పాత ఆలోచనలు వెళ్ళి కొత్త ఆలోచనలు రావడమే బౌద్ధిక విలువ. ఓకేనా? మనం ఎప్పుడో భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు అన్న అబద్ధాన్ని నమ్మినాము భూకేంద్రక సిద్ధాంతం ద్వారా. కానీ సూర్యకేంద్రక సిద్ధాంతం వచ్చిన తర్వాత భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని నమ్మినాము. పాత ఆలోచన స్థానంలో కొత్త ఆలోచన రావడమే బౌద్ధిక విలువ అన్నమాట. ఎప్పుడైతే ఈ భౌతిక విలువ సైన్స్ను పఠించడం ద్వారా, విజ్ఞాన శాస్త్రాన్ని అభ్యసించడం ద్వారా విద్యార్థిలో వచ్చిందో అతడు ఎంత ఒత్తిడిలోనైనా సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటాడు. ఒత్తిడికి లోను కాకుండా నిష్పక్షపాతంగా ఉండగలుగుతాడు, నిర్ణయాలను తీసుకోగలుగుతాడు. దేని వలన? విజ్ఞాన శాస్త్ర అభ్యసనం వలన ఏర్పడినటువంటి బౌద్ధిక విలువ అన్నమాట, ఇంటలెక్చువల్ వాల్యూ.
చూడండి, అక్కడ అదే రాష్ట్రం నేను విజ్ఞాన శాస్త్ర అభ్యసనం వల్ల పాత ఆలోచనలు వెళ్ళి వాటి స్థానంలోకి కొత్త ఆలోచనలు రావడము, ప్రెషర్ను తట్టుకోవడము అన్నమాట. జ్ఞానాన్ని సంపాదించినటువంటి వ్యక్తి, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి ఏ ఒత్తిడికి లోను కాకుండా, ఓకేనా, నిష్పక్షపాతంగా ఉండగలుగుతాడు అన్నమాట. రెండవదమ్మా ఉపయోగాత్మక విలువ అన్నమాట, యుటిలిటేరియన్ వాల్యూ అన్నమాట. అంటే తను చదువుకున్న విజ్ఞాన శాస్త్రాన్ని తన నిత్య జీవితంలో వినియోగించుకోవడం అనేది యుటిలిటేరియన్ వాల్యూ అన్నమాట. చూడండి, ఒక ఫిజిక్స్ మాస్టారు విద్యుత్ గురించి చెప్పేటప్పుడు ఇంటిలోని విద్యుత్ వలయాన్ని ప్రాక్టికల్స్ లో చేపించినాడు విద్యార్థులకు. ఆ విజ్ఞాన శాస్త్ర అభ్యసనం వల్ల ఇతను ఏం చేస్తున్నాడు, ఒక టీచరు తన ఇంటిలో ఫ్యూజ్ పోయినా కూడా, కరెంటు పోయినా కూడా తన శాస్త్ర జ్ఞానాన్ని నిత్య జీవితంలో వినియోగించుకొని అతను బల్బులు వేస్తున్నాడు, ఫ్యూజ్ వైర్ వేస్తున్నాడు. ఇలా తను నేర్చుకున్నటువంటి విజ్ఞాన శాస్త్రాన్ని మన నిత్య జీవితంలో వినియోగించుకోవడం అనేది యుటిలిటేరియన్ వాల్యూ అన్నమాట. చూడండి, ఒక డాక్టరు తను చదువుకున్నటువంటి దాన్ని నిత్య జీవితంలో వినియోగించుకుంటున్నాడు. తర్వాత వృత్తిపరమైన విలువ, ఇంచుమించు ఈ రెండు సేమ్ అనిపించినా కూడా సేమ్ కావన్నమాట. ఓకేనా? వృత్తిపరమైన విలువ అంటే వొకేషనల్ వాల్యూ అన్నమాట. విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని భవిష్యత్తులో తన వృత్తిలో వాడుకోవడం, వృత్తి కోసం వాడుకోవడం అనేది వృత్తిపరమైన విలువ. నిత్య జీవితంలో వాడుకోవడం అనేది ఉపయోగ విలువ. అర్థమైందా? నాకు కరెంటు గురించి తెలుసు కాబట్టి బల్బు మార్చడము, బల్బు వేయడము, ఫ్యూజ్ వైర్ వేయడము, ఇది నిత్య జీవితంలో విలువ అన్నమాట. ఓకేనా కాదా? సో మామూలుగా మామూలు పాత్రలో అన్నం వండడం కంటే ప్రెషర్ కుక్కర్ లో అన్నం తొందరగా వండడం అనేది నిత్య జీవితంలో ఉపయోగించేటటువంటి విలువ అన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఈ విధంగా నిత్య జీవితంలో వాడుకోవడం అనేది మనకు ఉపయోగాత్మకమైన విలువ అన్నమాట. వృత్తిలో వాడుకోవడం అనేది వృత్తిపరమైనటువంటి విలువ అన్నమాట.
ఒక డాక్టరు లేటెస్ట్ పరికరాలను ఏం చేస్తున్నాడు? తన వృత్తిలో వాడుతున్నాడు. కాబట్టి విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని భవిష్యత్తులో తన వృత్తిలో ఉపయోగించుకోవడం అనేది ఏమవుతుంది అమ్మ? వృత్తిపరమైన విలువ అవుతుందన్నమాట. చిన్నగున్నప్పుడు ఎంఎస్సిలో బిఈడిలో విద్యార్థి పిపెట్ గురించి, బ్యూరెట్ గురించి, అదే విధంగా లఘులోల గురించి, ఓకేనా, చదువుకున్నటువంటి ఆ ప్రాక్టికల్స్ జ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని తను బోధించేటప్పుడు ఒక భౌతిక శాస్త్ర విద్యార్థి దానిని వృత్తిలో వాడుకోవడం అనేది వృత్తిపరమైన విలువ అవుతుందన్నమాట. సో ఆఫీసర్స్, బుద్ధి మారడము, బుద్ధి వల్ల బుద్ధి మారడము, అవునా? సో తను నేర్చుకున్న జ్ఞానాన్ని నిత్య జీవితంలో వాడడం, తను నేర్చుకున్న జ్ఞానాన్ని భవిష్యత్తులో వృత్తిలో వాడడం అనేది ఈ మూడు విలువలకు సంబంధించినవి అన్నమాట. ఓకేనా? నైతిక విలువ అన్నమాట, మోరల్ వాల్యూ చాలా ఇంపార్టెంట్ అమ్మా. విజ్ఞాన శాస్త్రాన్ని కరెక్ట్ గా అధ్యయనం చేయడం వల్ల, ఓకేనా, విద్యార్థిలో లేదా పౌరులలో నైతిక విలువలు పెంపొందుతాయి. ఎట్లా? సత్యం శివం సుందరం అన్నమాట. సత్యాన్ని నమ్మడం ద్వారా ప్రపంచ శాంతిని కోరుకుంటాడు అన్నమాట. ఓకేనా? ఎంత జ్ఞానాన్ని పెంపొందించినా, ఎన్ని అణుబాంబులను తయారు చేసినా, ఎన్ని హైడ్రోజన్ బాంబులను తయారు చేసినా, ఎన్ని మారణాయుధాలను తయారు చేసినా వాటిని ఆత్మరక్షణ కోసం మాత్రమే వాడాలి. యుద్ధాల కోసం, వినాశనాన్ని కోసం వాడకూడదు. దానివల్ల వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది, దానివల్ల జీవరాశి నాశనం అవుతుంది. కాబట్టి ఈ విజ్ఞాన శాస్త్రాన్ని పఠించడం ద్వారా, అభ్యసించడం ద్వారా ఏం చేస్తున్నాడు? మోరల్ వాల్యూస్, నైతిక విలువలు పెంపొందుతున్నాయి అన్నమాట. శాస్త్ర జ్ఞానం మానవ కళ్యాణానికి ఉపయోగపడాలని చెప్తుంది మోరల్ వాల్యూ. సత్యం శివం సుందరం అనేటటువంటి అత్యున్నతమైనటువంటి కాన్సెప్ట్స్ ను విద్యార్థిలో పెంపొందింపజేసేది నైతిక విలువ అన్నమాట. చూడండి, ఇక్కడ నైతిక విలువలకు సంబంధించి knowledge of science develops truthfulness of reasoning. Though, ఓకేనా, though such qualities may not make you a successful person, these qualities make the life, ఓకేనా, వర్త్ లివింగ్ అన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫైనల్ గా మోరల్ వాల్యూ అనేది ఏం చేస్తుందంటే, ఓకేనా, నిజాయితీగా ప్రపంచ శాంతిని కోరుకోమని చెప్తా ఉంది అన్నమాట. బాంబులు కానీ, రివాల్వర్ కానీ, ఎనీ మారదాయుధాలు కానీ, ఓకేనా, సమాజానికి హానికరము, అలాంటివి నీ ఆత్మరక్షణ కోసమే వాడాలి అని చెప్తుందన్నమాట.
మోరల్ వాల్యూస్ అన్నమాట. ఇక సౌందర్య విలువ ఈస్థెటిక్ వాల్యూ అన్నమాట. ఐన్స్టీన్ ఏమన్నాడో తెలుసా? సౌందర్యమంతా ఈ ప్రకృతిలో ఇమిడి ఉంది అన్నాడు. సౌందర్యమంతా ఈ ప్రకృతిలో ఒదిగి ఉంది అన్నాడు. ఏమయ్యా, ఇంత మంచి కవిత్వాన్ని రాసినాడా ఐన్స్టీన్ అంటే, ఈ ప్రకృతిలో ఓకేనా జరిగేటటువంటి పరిణామాలన్నింటినీ ఒక క్రమమైన పద్ధతిలో అమర్చినట్లయితే దానిలో సౌందర్యము కనిపిస్తుంది అని చెప్పినాడు. ఓకేనా, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను ఇంద్రధనస్సు ఏర్పడ్డదమ్మా, ఇంద్రధనస్సు ఏర్పడదాన్ని చూసినాను, చాలా చక్కగా అనిపించింది. కానీ విజ్ఞాన శాస్త్రాన్ని నేను బోధించేటప్పుడు చూడండి, ఆ కాంతి వచ్చింది, ఓకేనా, మంచి నీటి వర్షపు నీటి బిందువులోకి వెళ్ళింది, కొద్దిగా వంగింది, వక్రీభవనం చెందింది, మళ్ళీ సబ్బు బుడగలో సంపూర్ణాంతర పరావర్తనం చెందింది, బయటికి వచ్చినప్పుడు 7 రంగులుగా విడిపోయింది. ఆ 7 రంగులే ఇంద్రధనస్సుగా అగుపించింది. నేను బోర్డు మీద బొమ్మ గీసి చూడండి, కాంతి సబ్బు బుడగలోకి వెళ్ళి వక్రీభవనం చెంది సంపూర్ణాంతర పరావర్తనం చెంది బయటికి వచ్చినప్పుడు 7 రంగులుగా విడిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థికి లేదా పౌరునికి ఆ ఇంద్రధనస్సు అగుపిస్తుంది. ఓకేనా, ఇలా చెప్పిన తర్వాత అతను ఆ ఇంద్రధనస్సును చూసినప్పుడు సౌందర్యాన్ని ఆస్వాదిస్తాడు కదా. కాబట్టి మనము సైన్స్ విజ్ఞాన శాస్త్రం చదివిన తర్వాత గుర్తుపెట్టుకోండి, చదవక ముందు ఇంద్రధనస్సు అనేది మామూలుగా ప్రకృతిలో అగుపించింది. కానీ విజ్ఞాన శాస్త్రం ఈ ఇంద్రధనస్సు ఏర్పడడం అనేది ఈ కాంతి విక్షేపణ ప్రక్రియ మనం చదివిన తర్వాత అలా ఏర్పడుతుంటే, అలా చూస్తుంటే దానిలో మనకు సౌందర్యం అగుపిస్తుంది అన్నమాట. మానవుడు, ఆదిమ మానవుడు, ఓకేనా, తను పచ్చి మాంసాన్ని భుజిస్తున్నప్పుడు, అడివంతా కాలిపోయినప్పుడు, ఏదో తెలవకుండా శరీరంలోకి జంతువు చర్మంలోకి ఏలువై కాలి అది నోట్లో పెట్టుకోవడం వల్ల అది చాలా వేడిగా ఉడికిన వస్తువులు మంచిగా రుచిగా ఉంటాయని తెలిసిన తర్వాత కాలక్రమేణా ఓకేనా పచ్చి మాంసం తినేటటువంటి మానవుడు కాలానుగుణంగా ఇప్పుడు తింటున్నటువంటి వాటికి ఓ క్రమమైనటువంటి పద్ధతి ద్వారా శాస్త్ర జ్ఞానాన్ని అభ్యసిస్తే అందులో సౌందర్యం అగుపిస్తుంది అన్నమాట.
డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని చదువుకున్న తర్వాత మానవుడు ఏ విధంగా ఈ రూపానికి వచ్చినాడో తెలుసుకుంటే అందులో సౌందర్యం అగుపిస్తుంది అన్నమాట. మానవుడు కిరోసిన్ దీపాల నుండి నేడు ఉపయోగిస్తున్నటువంటి ఎల్ఈడి బల్బుల వరకు ఒక క్రమమైనటువంటి పద్ధతిలో వాటిని అమర్చి నేర్చుకున్నట్లయితే వాటిలో సౌందర్యం అగుపిస్తుంది అన్నమాట. కాలినడకన నడిచేటటువంటి మానవుడు నేడు రాకెట్ లోపట చంద్రమండలం కూడా వెళ్తున్నాడు. వీటన్నిటినీ క్రమమైన పద్ధతిలో అమర్చడం వల్ల సౌందర్యం అగుపిస్తుంది అన్నమాట. ఇది ఈస్థెటిక్ వాల్యూ. విజ్ఞాన శాస్త్ర అన్వేషణలో అన్ని క్రమంగా అమర్చడం ద్వారా సౌందర్యాన్ని చూస్తాడు, సత్యమే సుందరమని నమ్ముతాడు. ఓకేనా? అంటే నిజమే చాలా అద్భుతంగా ఉంటుందని నమ్ముతాడు. నిజమే చాలా అద్భుతంగా ఉంటుంది, ఆ ఆనందం అలాగే ఉంటుంది. కాబట్టి ఈ సత్యానికి, ఈ సుందరానికి నిలయం ఏంటిదంటే ప్రకృతి అన్నాడు. ఎవరు? ఐన్స్టీన్ అన్నమాట. ఈ విధంగా మనకు నైతిక విలువ, సౌందర్య విలువలు ఉన్నాయన్నమాట. ఆ తర్వాత చూడండి, సాంస్కృతిక విలువ అన్నమాట, కల్చరల్ వాల్యూ అన్నమాట. విజ్ఞాన శాస్త్రాన్ని అభ్యసించినటువంటి విద్యార్థి లేదా పౌరుడు తమ సంస్కృతిలో ఉన్న విజ్ఞాన శాస్త్రాన్ని గుర్తిస్తాడు, లేదా విజ్ఞాన శాస్త్రాన్ని తన సంస్కృతిలోకి తీసుకెళ్తాడు కదా. మన సంస్కృతిలో చల్లీళ్లతో ఉదయమే సూర్యోదయానికంటే ముందే స్నానం చేయాలనుకున్నాము. సూర్యోదయానికంటే ముందే చల్లీళ్లతో స్నానం చేయడం వల్ల శరీరంలో నాడి వ్యవస్థ మంచిగా అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది అనేటటువంటి జ్ఞానాన్ని మనం సంస్కృతిలో గ్రహించవచ్చు. మనం తినేటటువంటి ఆహారం ఏదైతే ఉందో, మనం రైసే ఎందుకు తింటున్నాము అంటే శీతోష్ణ స్థితి పరిస్థితుల కారణంగా ఆహార అలవాట్లు ఉంటాయి అనేటటువంటి ఆ జ్ఞానాన్ని ఆ పద్ధతి ఆధారంగా ఆ సాంప్రదాయం వాళ్ళు అనుసరిస్తున్నారని తెలుస్తుంది. మధ్య భారతదేశంలో గోధుమలు పండుతాయి, అందుకే వాళ్ళు చపాతి తింటున్నారు. దక్షిణ భారతదేశంలో వరి పండుతుంది, అందుకే రైస్ తింటున్నారు. ఇది జ్ఞానం అన్నమాట.
శీతోష్ణ స్థితి పరిస్థితుల ఆధారంగా ఆహారపు అలవాట్లు ఉంటున్నాయి. అందుకే ఇక్కడున్న వాళ్ళు తమ సాంప్రదాయంలో రైస్ను భాగం చేసినారు. అక్కడున్నటువంటి వాళ్ళు ఆ సాంప్రదాయంలో ఏం భాగం చేసినారు? చపాతీని భాగం చేసినారు. తిరుపతి వెళ్ళండి, రైస్ పెడుతున్నారు, ఓకేనా? ఉత్తర భారతదేశం ఏ గుడిలోకి వెళ్ళినా చపాతి పెడతారు. దాన్ని మనము సైన్స్ పరంగా గమనించాలి, ఓకేనా? పెద్దల మాట సద్దిమూట అన్నారు. పెద్దల మాట సద్దిమూట ఏమన్నారు అంటే, ఓకేనా, గోడలకు చెవులుంటాయి కానీ కళ్ళుండవన్నారు. గోడలకు చెవులుంటాయి కానీ కళ్ళుండవన్నారు. ఎందుకంటే ఒక గదిలో నుండి ధ్వని మరో గదిలోకి వినబడుతుంది అన్నమాట. కానీ ఒక గదిలో నుండి కాంతి మరొక గదిలోకి వెళ్ళదు. కాంతి రుజుమార్గంలో ప్రయాణం చేస్తుంది. ఏమిరా నీకు తిన్నది అరగడం లేదా అన్నారు. ఎందుకంటే తిన్నది 6 గంటల తర్వాత గ్లూకోజ్ గా మారుతుందని తెలుసు. ఏమిరా నీకు తిన్నది వంటబడట్లేదా అన్నారు. అంటే ఆ గ్లూకోజ్ అనేది ఇన్సులిన్ కణాల చేత శరీరం అంతా ప్రసారం చేయబడుతుంది అన్నారు. ఇలా మన సంస్కృతిలో పెద్దలు చెప్పినటువంటి మాటలలో విజ్ఞాన శాస్త్రం ఉంది అని గుర్తించాలి. ఈ విజ్ఞాన శాస్త్రాన్ని మన సంస్కృతిలోకి తీసుకురావాలి. ఈ విజ్ఞాన శాస్త్రాన్ని ఉపయోగించి, సోషల్ మీడియాను ఉపయోగించి, టెలివిజన్ మీడియాను ఉపయోగించి మన సాంప్రదాయాన్ని, ఓకేనా, ప్రచారం చేయడం ద్వారా వచ్చేటటువంటి తరాల వారికి మనము మన సంస్కృతిని అందించాలని చెప్తుంది విజ్ఞాన శాస్త్ర పఠనం ద్వారా వచ్చేటటువంటి విలువ. చూడండి, కాబట్టి ఇక్కడ సౌందర్యాత్మకమైనటువంటి విలువ, ఓకేనా? సో ఇంటి ముందల కల్లాపి చల్లుకోవడం వల్ల అది సూక్ష్మక్రిములను పోరాడుతూ ఏం చేస్తుంది? సూక్ష్మ క్రిములను లోపటికి రానివ్వదన్నమాట, ఓకేనా? పసుపు రాయడం వల్ల అది యాంటీబయాటిక్ గా పనిచేస్తుంది అన్నమాట. సో ఇలా జనరల్ గా మన సాంప్రదాయంలో కాళ్లకు పసుపు రాయడం, బొట్టు పెట్టుకోవడం, ఇంటి ముందల కల్లాపి చల్లుకోవడం, ఇవన్నీ మన సాంప్రదాయంలో భాగము. దీనిలో ఎంత సైన్స్ ఉందో వెతికి వెతికి చూస్తే సైన్స్ కనబడుతుంది. ఇలా సైన్స్ ఉందని చెప్పేసి మన వచ్చేటటువంటి తరాల వారికి మన సంస్కృతి యొక్క విలువను చెప్పాలి అన్నమాట. చూడండి, ఇలా ఇదే రాసిన మన సంస్కృతిలో విజ్ఞాన శాస్త్రంను గుర్తించడం లేదా విజ్ఞాన శాస్త్రాన్ని మన సంస్కృతిలోకి తీసుకురావడం, తద్వారా భవిష్యత్ తరాలకు మన సంస్కృతిని అందజేయడం అనేది ఇది సాంస్కృతిక విలువ అన్నమాట.
చూడండి, సెవెంత్ వన్ క్రమశిక్షణ విలువ, యుటిలిటేరియన్ వాల్యూ అన్నమాట. ఏంటిదమ్మా అంటే శాస్త్రీయ పద్ధతి ద్వారా శాస్త్ర జ్ఞానాన్ని అభ్యసించడం ద్వారా క్రమశిక్షణ ఏర్పడుతుంది. ల్యాబ్లో పిపెట్టును బ్యూరెట్టును ఓకేనా తో ప్రయోగం చేసిన వాటిని గట్టిగా పట్టుకుంటే విరిగిపోతాయి, పగిలిపోతాయి. వాటిని సునిశ్చితంగా పట్టుకోవాలి. అంటే దీని ద్వారా అతనికి ఏ వస్తువుని ఎలా పట్టుకోవాలో తెలుస్తుంది అన్నమాట. ఒక క్రమశిక్షణ అలవడుతుంది. ఈ క్రమశిక్షణ వల్ల రెగ్యులారిటీ ఏర్పడుతుంది. సో రెగ్యులారిటీ ఏర్పడుతుంది అన్నమాట. ఓకేనా? సో దీని ద్వారా మొత్తం మీద శాస్త్రీయ అధ్యయనం వలన, అభ్యసనం వలన మనిషిలో క్రమశిక్షణ ఏర్పడుతుంది అన్నమాట. ఇక సృజనాత్మక విలువ అన్నమాట, క్రియేటివిటీ వాల్యూ అన్నమాట. ఏంటిదయ్యా ఈ క్రియేటివిటీ వాల్యూ అంటే విజ్ఞాన శాస్త్ర అధ్యయనం ద్వారా కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడము, శాస్త్ర విశ్లేషణ ఆధారంగా కొత్త విషయాలను సృష్టించడము అన్నమాట. సృష్టించి సంశ్లేషణ చేయడం. ఓకేనా? మనం ఏం చేసినాము? శాస్త్రీయ విజ్ఞానం ద్వారా కొత్త కొత్త అంశాలను విశ్లేషించి సంశ్లేషణ చేసి కొత్త కొత్త అంశాలను ఆవిష్కరిస్తున్నాం అన్నమాట. రామన్ ఫలితాన్ని సివి రామన్ ప్రతిపాదించాడు. ఇది ఒక ఆవిష్కరణ అన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనుక్కున్నాడు. ఓకేనా? అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఏం చేసినాడు? పెన్సిలిన్ ను కనుక్కున్నాడు. కాబట్టి విజ్ఞాన శాస్త్ర అభ్యసనం వలన కొత్త కొత్త అధ్యయన ఆవిష్కరణలు జరుగుతా ఉన్నాయి. అంతేకాకుండా ఈ క్రియేటివిటీ వాల్యూ ద్వారా ఏం చేస్తామమ్మా అంటే, మనం చదువుకునేటప్పుడు పాఠం చెప్పేటప్పుడు మన దగ్గర ఏం లేవు అనుకోండి, శృతిదండం కావాలి మనకు. ఓకేనా? శృతిదండం లేదు, ఏదో ఒక వస్తువును శృతిదండంగా వాడతాం. ఆ శృతిదండంగా వాడతాం అంటే మన దగ్గర పరికరాలు లేనప్పుడు కూడా మన సృజనాత్మకత ద్వారా టీచింగ్ ఎయిడ్స్ ను వాడుకుంటాం, మనం సృష్టిస్తాం. కాబట్టి కొత్త కొత్త పరికరాలను తయారు చేస్తాము, లేదా వాటి స్థానంలో వాటికి బదులుగా వేరే వాటిని వాడడం కూడా ఏమైతుందమ్మా అంటే ఈ క్రియేటివిటీ వాల్యూ అవుతుంది అన్నమాట. ఓకేనా? తొమ్మిదవది శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ అంటే ఏంటిది అంటే సత్యాన్వేషణలో శాస్త్రవేత్తలు వాడేటటువంటి పద్ధతినే మనము శాస్త్రీయ పద్ధతి అంటాం. క్రమబద్ధంగా సాగేటటువంటి పద్ధతి. మరి మనకు తెలుసు కదా, ఎట్లా పడితే అట్లా వాడనీకి లేదు, ఇట్లా స్టెప్స్ ఉన్నాయి. శాస్త్రవేత్తలు వాడేటటువంటి పద్ధతిలో ఏమున్నాయి? ఫస్ట్ ఒక అంశం జరిగింది, అబ్జర్వేషన్ చేసినాము.
ఎలా అబ్జర్వేషన్ చేసినాము? యాపిల్ పండు నేలపై పడ్డది, న్యూటన్ అబ్జర్వ్ చేసినాడు, కిందికే ఎందుకు పడుతుంది, పైకి ఎందుకు పోతలేడు. తర్వాత క్వశ్చన్ చేసుకున్నాడు. ఓకేనా? తనను తాను క్వశ్చన్ చేసుకున్నాడు, కిందికే ఎందుకు పడుతుంది, పైకి ఎందుకు పోతలేదు. యాపిల్ పండు పడ్డది, అర్థమైందా? అన్ని వస్తువులు కిందికే పడుతున్నాయి, అవునా? గమనించిండు, గమనించి కిందికే ఎందుకు పడుతుంది, పైకి ఎందుకు పోతలేదు క్వశ్చన్ చేసుకున్నాడు. ఓకేనా? అప్పుడైనా భూమికి ఆకర్షణ శక్తి ఉంది అనే హైపోథసిస్ చేసినాడు, పరికల్పన చేసినాడు, ఊహించినాడు, తర్వాత ప్రయోగం చేసినాడు, తర్వాత విశ్లేషించినాడు, తర్వాత భూమికి ఆకర్షణ శక్తి ఉంది, భూమికి ఒక్కదానికే కాదు ఈ సృష్టిలో ఉన్న ప్రతి రెండు వస్తువుల మధ్య ఉంది అని చెప్పేసి ఒక నిర్ధారణకు ముగింపుకొచ్చినాడు. కాబట్టి ఇక్కడ అబ్జర్వేషన్, పరిశీలన, క్వశ్చన్ ప్రశ్న, తర్వాత హైపోథసిస్ అంటే పరికల్పన చేయడము, ప్రయోగం చేయడము, విశ్లేషణ చేయడము, ముగింపు చేయడము. ఇలా మనకు శాస్త్రీయ పద్ధతి అనేది క్రమమైనటువంటి పద్ధతి అని చెప్తున్నాడు. సమస్యల పరిష్కారానికి ఖచ్చితమైనటువంటి మార్గాన్ని సూచిస్తుంది. ఏంటిదమ్మా? శాస్త్రీయ పద్ధతి అన్నమాట. చూడండి, ఇక శాస్త్రీయ వైఖరిని పెంపొందింపజేయడం. శాస్త్రీయ వైఖరిని పెంపొందించడం అంటే సైంటిఫిక్ యాటిట్యూడ్ డెవలప్ చేయడం. శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి వ్యక్తి మూఢనమ్మకాలను నమ్మడు అన్నమాట. ఓకేనా? నేను దేవుణ్ణి నమ్ముతాను, అంతేగాని మూఢనమ్మకాలను నమ్మను. సో కానీ మూఢనమ్మకాలు అనేటటువంటి అంశానికి వస్తే ఇక్కడ వీడియోలో కాంట్రవర్సీ వద్దు. సో ఇక్కడ వాస్తవాన్ని మాత్రమే నమ్మడం, మూఢనమ్మకాలను నమ్మకపోవడం, నిజం నిరూపించబడినట్లయితే అంతకు ముందు తన అభిప్రాయాన్ని మార్చుకోవడం అన్నమాట. మొదట భూకేంద్రక సిద్ధాంతమే నిజం అనుకున్నాం, నిరూపించబడ్డ తర్వాత సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని నమ్మినాం. సో మనం నమ్మినటువంటి అంశాన్ని మనం మార్చుకోగలిగినాం. నిరూపించబడిన తర్వాత నిజం నిరూపించబడినప్పుడు తన వైఖరిని మార్చుకుంటాడు, సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటాడు. అంటే నిజాన్ని ఇతరులు చెప్పినా కూడా నమ్ముతాడు అన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనకు సైన్స్ వాల్యూస్ ఉన్నాయి. సో వీటి మీద క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చినాయి అనేది యాప్ లో ఉంటాయి. ఓకేనా? చూస్తూనే ఉండండి right path coaching centre. Thank you, thank you very much.